Hanumakonda జిల్లా కాజీపేటలోని ఫాతిమానగర్ బాలవికాస ట్రైనింగ్ సెంటర్లో సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో కెనడాకు చెందిన యువతీ యువకులు పాల్గొని తెలుగు సంప్రదాయాలను దగ్గరగా అనుభవించారు. రంగురంగుల ముగ్గులు, భోగి మంటలు, గాలిపటాలు, సంప్రదాయ ఆటలు వేడుకలకు మరింత ఆకర్షణగా నిలిచాయి. విదేశీ మహిళలు తెలుగు సంప్రదాయ వస్త్రధారణలో పాల్గొని సంక్రాంతి పండుగ ఆనందాన్ని ఆస్వాదించారు. అరిసెలు, సకినాలు, పొంగలి, గారెలు వంటి సంప్రదాయ తెలుగు వంటకాలు అతిథులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమం ద్వారా తెలుగు సంస్కృతి, సంప్రదాయాలను ప్రపంచానికి పరిచయం చేశారు.
ముత్యాల దండలిత్తవ మురిపెంగ నన్ను చూస్తవ, ముత్యాల దండలిత్తవ మురిపెంగ నన్ను చూస్తవ, చోడు చెప్పన కొడుకులో రారముద్దుల బావయ్య. పగడాల దండలిత్తవ పదిలంగ నన్ను చూస్తవ, పగడాల దండలిత్తవ పాన.